హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, 8th class మన తెలుగు పాఠం పేర్లు, కవులు, ఇతివృత్తం, ప్రక్రియ. ఓకే, ఫస్ట్ లెసన్ వచ్చేసి త్యాగనిరతి, కవి వచ్చేసి నన్నయ్య, ఇతివృత్తం త్యాగగుణం, ఇతిహాసం, ప్రక్రియ వచ్చేసి ఇతిహాసం. నెక్స్ట్ సముద్ర ప్రయాణం, కవి ముద్దు రామకృష్ణయ్య, ఇతివృత్తం యాత్రానుభవం, ప్రక్రియ యాత్ర రచన. బండారి బసవన్న, ఇతను పాల్కురి సోమనాథుడు, చాలా ఇంపార్టెంట్, ఇతని గురించి డీటెయిల్గా చూసుకోవాలి. ఇంతకుముందు మనకు టెట్లో ఇతని గురించి కొన్ని బిట్స్ ఇచ్చిండు. ఓకే, ఇతివృత్తం భక్తి తత్పరత, ప్రక్రియ వచ్చేసి ద్విపద. అసామాన్యులు, ఓకే, ఇక్కడ వచ్చేసి ఇతివృత్తం శ్రమ సౌందర్యం, ఇది ఒక వ్యాసం, ప్రక్రియ వచ్చేసి వ్యాసం. నెక్స్ట్ వచ్చేసి శతకసుధ, శతక కవులు, ఇందులో వచ్చేసి ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ వచ్చేసి శతకం. ఇది కూడా ఇంపార్టెంట్, నేను దీని గురించి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ ఒక వీడియో చేసిన, అది చూడండి. అందులో నుంచి కూడా మనకు కంపల్సరీ క్వశ్చన్స్ వచ్చినాయి లాస్ట్ ప్రీవియస్ టెట్లలో. ఓకే, నెక్స్ట్ తెలుగు జానపద గేయాలు, కవి వచ్చేసి ఆచార్య బిరుదురాజు రామరాజు, ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ వచ్చేసి వ్యాసం. నెక్స్ట్ వచ్చేసి లెసన్ మంజీరా, వేముగంటి నరసింహాచార్యులు, ఇతివృత్తం నది ప్రశంస, ఇది ఒక ప్రక్రియ వచ్చేసి ఇది ఒక గేయం. నెక్స్ట్ చిన్నప్పుడే, కవి వచ్చేసి వట్టికోటి ఆళ్వారు స్వామి, ఇతివృత్తం వచ్చేసి సామాజిక స్పృహ, ఇది ఒక ప్రక్రియ వచ్చేసి కథానిక. నెక్స్ట్ వచ్చేసి అమరులు, కవి వచ్చేసి ఆచార్య కె రుక్నుద్దీన్. ఓకే, ఇతివృత్తం ఉద్యమ స్ఫూర్తి, ప్రక్రియ వచ్చేసి వచన కవిత. నెక్స్ట్ సింగరేణి, ఇది ఒక సహజ సంపద, వ్యాసం, ప్రక్రియ వచ్చేసి వ్యాసం. నెక్స్ట్ కాపు బిడ్డ పాఠం పేరు, కవి వచ్చేసి గంగుల సాయిరెడ్డి, ఇతివృత్తం రైతు జీవితం, ఇది ఒక కావ్యం, ప్రక్రియ వచ్చేసి కావ్యం. నెక్స్ట్ మాట్లాడే నాగలి, పోన్కున్నం వర్కే, అనునాదం ఎన్ గోపాలరావు, జంతు ప్రేమ, ప్రక్రియ వచ్చేసి అనువాదం. ఓకే, ఉపవాచకంలో ఉన్నవి చిత్రగీవం, షోయబుల్లా ఖాన్, చిందు ఎల్లమ్మ, ఇల్లు ఆనందం, హరివిల్లు, జానపద కళలు, పివి నరసింహారావు. ఓకే.